ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవకు టీడీపీ మీదకి నెట్టేందుకు వైసీపీ కుట్ర చేస్తోందని మండిపడ్డారు మంత్రి గొట్టిపాటి రవికుమార్ పల్నాడు ప్రాంతంలోని వైసీపీ హయాంలో రక్తాలు పారితే టీడీపీ హయాంలో పంటలు పండుతున్నాయని చెప్పారు చంద్రబాబు నాయకత్వానికి జగన్ నాయకత్వానికి మధ్య ఉన్న తేడా ప్రజలకు బాగా తెలుసని చెప్పారు ఇక అరాచకాలతో గందరగోళం సృష్టించే పార్టీ వైసీపీ పార్టీ అని ఆయన విమర్శించారు ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేసినా వైసీపీకి బుద్ధి రావడం లేదని మంత్రి గొట్టిపాటి జరిగిన సంఘటన హత్యక దారి తీసింది అది అందరికి తెలుసు ఆ ప్రాంతంలో ఏం జరిగిందనేది దాన్ని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ ఆ పార్టీ వాళ్ళు కానీ అందరూ కూడా కలిసి దాన్ని రాజకీయ హెచ్చకంగా మార్చేసి మా తెలుగుదేశం పార్టీ మీద బురద బీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు చంద్రబాబు నాయుడు గారు ఎలాంటివారు లేకపోతే తెలుగుదేశం పార్టీ ఎలాంటిదో తెలుసు అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ ఏంటో అనేది ఒకసారి గత ఐదు సంవత్సరాల్లో పరిశీలిస్తే మీ అందరికీ తెలిసింది అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు గడిచిన ఐదు సంవత్సరాలు పల్నాడు జిల్లాలో హత్య రాజకీయాలు కానీ దాడులు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మేము ఏ విధంగా జరిగిన పల్నాడు ప్రాంతం మొత్తం కూడా గందరగోళం చేసి చేసే పరిస్థితి చేశారు లాస్ట్ పరామర్శకి చంద్రబాబు నాయుడు గారు వెళ్తా సరే దాడులు పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు ఆ రకమైన అరాచకం సృష్టించారు ఇవాళ ఇవాళ చూడండి ఏ గ్రామంలో ఎక్కడన్నా ఈ విధమైన ఉండయా గతంలో ఊరిలో గ్రామాల గ్రామాల్లో గొడవలతో రక్తాలు పరితే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ గ్రామానికి వ్యవసాయ భూముల్లోకి నీళ్లు భరించే ప్రయత్నం చేస్తున్నాము అంత అంత బ్రహ్మాండంగా పని పనిచేసుకుంటా రైతులకి నీళ్లు అందించుకుంటా ఆ కార్యక్రమాలు మేము ఉన్నాం చిన్న చిన్న సంఘటన కూడా మా పార్టీకి బియ్యాన్ని ఉన్నారు మీరు చూస్తే ఒకసారి వాస్తవాల్లోకి వెళ్తే పల్నాడులో పోయినసారి గవర్నమెంట్లో ఒక ఎరఫ్ నేను గారి లోనే దాదాపు మూడు వందల మందిని ఒక గ్రామంలో మాచ మాచివరం గ్రామం పిన్నెల పిన్నెల మాచివరం మండలం పిన్నెల గ్రామంలో ఒకే మూడు వందల మందిని అసలు ఆ ఊర్లో నుంచి వెళ్ళిపోయారు పారి పేరు దెబ్బకి పొలాలన్నీ బీడు పెట్టుకున్నారు ఇళ్ళన్నీ వదిలేసి వెళ్ళిపోయారు ఎక్కడో కూలికి నానికి రైతులుగా ఉండే ఊర్లో వాళ్ళందరూ కూడా కూలీ నాకి వెళ్ళి చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది దాదాపు అదే కాన్షియన్స్ ఒక్క లో పన్నెండు మందిని చంపేశారు అందుట్లో ఇద్దరు ఎస్సీలు ఉన్నారు మన చంద్రగారు పేసి ఆయన కుటుంబాన్ని రోడ్డు మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తను తెలిసి కూడా కిరాతకం చంపేశారు అదే కాకుండా అక్రమ మైనింగ్ చేశారు విపరీతంగా చేసేసి ఆ గుంటలు ఉంటాయి ఆ గుంటల్లో కూడా పిల్లలు చనిపోయి ఏడెనిమిది మంది పిల్లలు చనిపోయి నా సరే ఎవరు కూడా పట్టించుకోలేదు ఇట్లా ఒకటి కాదు రెండు కాదు అరాచకాలు చేసుకుంటా వెళ్ళిపోయిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం మా ప్రభుత్వం మొదటి నుంచి ముఖ్యమంత్రి గారు చెప్పేది గ్రామాలు అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలి అందరూ పొద్దున రైతులనక పగలనక రైతులు అనక కష్టపడి వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన రాష్ట్రం అంది అందరూ కూడా కష్టపడి పని చేసుకుంటున్నారు వాళ్ళ పిల్లల్ని కష్టపడి తెచ్చుకుంటున్నారు వాళ్ళకి ఉద్యోగాలు కల్పించాలి అనే ధ్యేయంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది కానీ ఇప్పటికి కూడా ప్రజల్లో బుద్ధి చెప్పి పదకొండు సీట్లు వచ్చినా సరే వాళ్ళకైతే బుద్ధి రాలేదు ఇంకా ఇప్పటికి కూడా గ్రామాల్లో చిన్న చిన్న సంఘటనలు జరిగి ఎక్కడన్నా హత్యలు జరిగితే ఎవరన్నా చనిపోతే దానికి పార్టీ రంగు పూసి ఇమీడియట్గా ఎవరు చచ్చిపోతారా ఏం జరిగిందని పరిగెత్తుకుంటూ వచ్చి గ్రామాల్లో దాన్ని కూడా రాజకీయ లబ్ధి కోసం చే చేకూర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇది ఒక్కసారి ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది పల్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రశాంతమైన వాతావరణంతో ముందుకు తీసుకెళ్తారు మీరు చూసుకుంటారు గతంలో ఎక్కడ ఫ్యాక్షన్ ఉన్నా అంచి అంచి వేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు ప్రశాంతమైన వాతావరణంతో ప్రజలందరూ సుఖశాంతితులతో ఉండాలనే జయంగా గడిచిన నలభై సంవత్సరాల నుంచి అదే జయంగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు మీరు చూస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా హత్య రాజకీయాలు జరిగినో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ మీద దాడులు చేశారో లాస్ట్కి చంద్రబాబు నాయుడు మీద కూడా అక్రమ కేసుకి ఎత్తి మైనింగ్ అక్రమ కేసు పెట్టి జైల్లో పెట్టిన పార్టీ అది మా పార్టీకి ఆ పార్టీకి సంబంధం లేదు అది ప్రజల నుంచి ప్రజల అక్రమ సంపాదన మీద పెట్టిన పార్టీ మాది తెలుగు వాడి గౌరవం మీద పెట్టిన పార్టీ మాది ఇలాంటి హత్య రాజకీయాలకు సంబంధించి ఏ చిన్న సంఘటన రాష్ట్రం నలుమూలల ఎక్కడ చిన్న సంఘటన అయినా సరే ప్రభుత్వం సీరియస్గా ఉండిద్ది డిపార్ట్మెంట్ కూడా చాలా సీరియస్గా తీసుకొని ఎక్కడ కూడా చిన్న సంఘటన దాని ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించే ప్రసక్తి లేదు